స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. ఎంత చక్కని దీక్షరా, ఎంత చల్లని స్వామిరా. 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 ప్రభాత వేళ లెగమన్నారు, శీతల స్నానం చేయమన్నారు. ప్రభాత వేళ లెగమన్నారు, శీతల స్నానం చేయమన్నారు. స్త్రీ సంగత్యం లేదన్నారు, సంసార బాధలు ఉండవన్నారు. ఎంత చక్కని దీక్షరా, ఎంత చల్లని స్వామిరా. ఏకభుక్తము అన్నారు, భూతల శయనం ఉన్నారు. ఏకభుక్తము అన్నారు, భూతల శయనం ఉన్నారు. కులమత భేదం లేదన్నారు, కులమత భేదం లేదన్నారు. కుటిల తత్వం వద్దన్నారు. ఎంత చక్కని దీక్షరా, ఎంత చల్లని స్వామిరా. పాదరక్షములు విడమన్నారు, పాపపు పనులు వద్దన్నారు. పాదరక్షములు విడమన్నారు, పాపపు పనులు వద్దన్నారు. పావన రూపుని కొలమన్నారు, పావన రూపుని కొలమన్నారు. 10 జన్మల పుణ్యం మనదన్నారు. ఎంత చక్కని దీక్షరా, ఎంత చల్లని స్వామిరా. మంత్రం తంత్రం రాకపోయినా స్వామి శరణం అంటే చాలు. మంత్రం తంత్రం రాకపోయినా స్వామి శరణం అంటే చాలు. పదునెట్టాం పడి ఎక్కిస్తారు, పదునెట్టాం పడి ఎక్కిస్తారు. మన జన్మని ధన్యం చేసేస్తారు. ఎంత చక్కని దీక్షరా, ఎంత చల్లని స్వామిరా. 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 స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.